ఐపీఎల్ బ్లాక్ టికెట్ల వ్యవహారంపై స్పందించారు MLA దానం నాగేందర్. బ్లాక్ టికెట్లపై సుమోటోగా కేసు నమోదు చేయాలన్నారు. HCA కాంప్లిమెంటరీ పాసులు దుర్వినియోగమవుతున్నాయని ఆరోపించారు. హెచ్సీఏలో అక్రమాలకు చెక్ పడాలన్న దానం కరెంటు బిల్లులు చెల్లించలేని దుస్థితికి HCA ఎందుకు చేరుకుందని ప్రశ్నించారు. సన్ రైజర్స్ ఓనర్స్ టీం నుంచే పాసులను బ్లాక్ లో అమ్ముకుంటున్నారని ఆరోపించారు ఆయన. వెంటనే బ్లాక్ టికెట్లపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. దీనిపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ ప్రణీత అందిస్తారు.
సో ప్రజెంట్ ఈ బ్లాక్ టికెట్ల విక్రయం కావచ్చు, హెచ్సీఏకి సంబంధించినటువంటి తీరు కావచ్చు, మనతో మాట్లాడేందుకు ఖైరతాబాద్ MLA దానం నాగేందర్ గారు ఉన్నారు. సార్, ఎట్లా చూస్తారు? ప్రతిసారి ఇదొక వివాదాస్పదం అవుతూనే ఉంది. ఎప్పుడు మ్యాచ్ వచ్చినా సరే బ్లాక్ టికెట్లు సంచలనంగా మారుతూనే ఉంటాయి. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
మెయిన్గా HCA మీద సుమోటోగా కేసు పెట్టాలి. ఇంత పెద్ద ఎత్తున బ్లాక్మెయిల్ చేస్తున్న బ్లాక్గా అమ్ముతున్నటువంటి టికెట్స్, ఎందుకంటే క్రికెట్ లవర్సు ఎప్పుడే కానీ చూడాలి అని తపన ఉన్నప్పుడు ఏదైతే రేటు మనం ఫిక్స్ చేస్తామో అది ఆ రేట్ ప్రకారంగా వాళ్ళకి టికెట్ దొరికితే సంతోషంగా ఎంజాయ్ చేస్తారు క్రికెట్ని. కానీ వీళ్ళు అలా కాకుండా నార్మల్గా ఉన్నటువంటి ఇప్పుడు మీరు చెప్పినట్టుగా 1000 రూపాయల టికెట్ని 10,000, 6,000 టికెట్ని 30,000, ఇలాగా కాంప్లిమెంటరీ టికెట్స్ అనేది హెచ్సిఏకు సుమారు 3,000 ఇస్తారు. ఎందుకంటే నాకు అకాడమీ ఉంది కాబట్టి నాకు తెలుసు, 3,000 టికెట్లు వాళ్ళకి ఇస్తారు. ఆ కాంప్లిమెంటరీ టికెట్ ఎక్కడ పోతున్నాయి? కాంప్లిమెంటరీ టికెట్లు మార్కెట్లో వీధుల మీద అమ్ముతున్నారు అంటే HCA సంఘం వాళ్ళు ఇది బ్లాక్ చేస్తున్నట్టే కదా. అందుకనే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ లేకుంటే మన వేరే ఇది కానీ సుమోటోగా వీళ్ళ మీద చర్య తీసుకోవాలి, యాక్షన్ తీసుకోవాలని చెప్పి. అదేవిధంగా ఇక్కడ జెమినీకి సంబంధించిన కిరణ్ అనే వ్యక్తి ఉన్నాడు, అతను ద్వారా ఈ టికెట్స్ అన్నీ కూడా విక్రయిస్తారు. అతను మొత్తం అన్నీ కూడా టికెట్లు అన్నీ కూడా బ్లాక్ చేసుకొని ఆయనకు సంబంధించినట్టు కొంతమంది సెలబ్రిటీ ఒక ఇద్దరు ముగ్గురికి నామకే వాస్తే సెలబ్రిటీలకు ఇచ్చి మిగతా అన్నీ కూడా మొత్తం ఏదైతే ఓనర్స్ లాంజ్ ఉంటుంది, ఓనర్స్ లాంజ్లో అలా ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు ఓనర్స్కి సంబంధించి 20-30 మంది ఉంటారు. ఓనర్స్ లాంజ్లో 300 నుంచి 500 టికెట్లు ఉంటాయి. వాళ్ళది ఇచ్చిన దీన్ని కాకుండా మిగతా టికెట్స్ అంటే ఒక 6,000 టికెట్ నుంచి నిన్న 8,000 టికెట్లు అమ్మి 42,000 మంది పట్టేటువంటి ఈ స్టేడియంలో మిగతా టికెట్స్ ఎక్కడ పోయాయి? ఆన్లైన్లో మేము అమ్మేశాము అంటున్నారు. ఆన్లైన్లో ఒకే రోజు ఆన్లైన్ ఓపెన్ కాగానే వితిన్ 1 అవర్ లోపల 42,000 ఆన్లైన్ అంతా తీసుకుంటుందా చెప్పండి మీరే? అంటే 42,000 మంది ఎట్ ఏ టైం టికెట్లు తీసుకున్నారని వాళ్ళు చెప్తున్నారంటే దీన్ని బుకాయిస్తున్నారు. తప్పకుండా సన్ రైజర్స్ ఇంకా ప్రధానమైనటువంటి నేను ఒక ఆరోపణ చేయబోతున్నా, సన్ రైజర్స్ అనే టీంలో హైదరాబాద్కు సంబంధించినటువంటి ఒక్క ప్లేయర్ లేకపోవడం దురదృష్టకరం. హైదరాబాద్లో ఇంత మంచి ప్లేయర్స్ ఉన్నారు, రంజీస్ ఆడేవారు ఉన్నారు, అండర్-19 ఆడినటువంటి పిల్లలు ఉన్నారు, సెంచరీస్ కొట్టిన వారు ఉన్నారు, మంచి ఫాస్టెస్ట్ బౌలర్స్ ఉన్నారు.
వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టి హైదరాబాదు క్రికెట్ అసోసియేషన్ ద్వారా ఒక రికమెండేషన్ లేదు, HCA వాళ్ళు ఒక రికమెండేషన్ చేయలేదు. సన్ రైజర్స్ ఒకటి యాజ్ ఏ మ్యాండేటరీగా పెట్టాలి. ఇప్పటి నుంచి ఎప్పుడే కానీ సన్ రైజర్స్ హైదరాబాద్ ఎవరు ఆ ఫ్రాంచైజీ తీసుకున్నా మ్యాండేటరీగా ఉండాలి. మీ TV9 కూడా నేను అభినందిస్తున్నా. ఉన్నటువంటి దాన్ని మీరు ముక్కుసూటిగా చెప్పి ప్రజలకు అర్థం చేసే విధంగా చెప్పారు కాబట్టి నేను అభినందిస్తూ, ఇది సుమోటోగా మన పోలీస్ డిపార్ట్మెంట్ చర్య తీసుకోవాలి, ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని ఈరోజు జరిగేటువంటి ఇంత పైసా డబ్బులు కలెక్ట్ చేసి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు 1,60,00,000, 1,70,00,000 కట్టలేని పరిస్థితిలో ఉన్నారు వీళ్ళు HCA వాళ్ళు. అంటే దీంట్లో పెద్ద ఎత్తున ఏంటంటే మాకేం ఇన్కమ్ లేదు, లాస్లో ఉన్నామని ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి తప్పకుండా చర్య తీసుకోవాలి. లేకపోతే నేను రిటర్న్ కంప్లైంట్ తప్పకుండా దీని మీద ఇస్తాను.
విడజర్నలిస్ట్ రంగాతో దానం నాగేందర్ నివాసం నుండి ప్రణీత, TV9.